ఒక బలవంతుడిని ఎదుర్కోవాలంటే బలం ఒక్కటే సరిపోతుందా? అస్సలు సరిపోదు. మరి తెలివితేటలు ఎంత పెద్ద శక్తినైనా ఎలా ఓడించగలవో చెప్పే ఒక కథ ఉంది. ఇది కేవలం పిల్లల కథలా అనిపించినా ఇందులో జీవితానికి, వ్యూహానికి సంబంధించిన ఒక అద్భుతమైన పాఠం ఉంది. ఇంతకీ ఏంటా పాఠం? ఇప్పుడు చూద్దాం. ఈ కథ మొదలయ్యేది భయంతో వణికిపోతున్న ఒక అడవిలో. అక్కడ ఒక క్రూరమైన సింహం తన ఇష్టారాజ్యంగా అడవిని ఏలుతోంది. దాని పాలనలో ప్రతిరోజూ భయమే. కానీ ఆ భయంలోంచే ఒక చిన్న జంతువు ఆలోచించటం మొదలుపెట్టింది. తన తెలివితో ఆ పరిస్థితిని మార్చాలని ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అసలు ఆ చిన్న జంతువు అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అది అర్థం కావాలంటే మనం ముందుగా ఆ అడవి పరిస్థితి ఏంటో, సింహం సృష్టించిన ఆ భయానక వాతావరణం ఎలాంటిదో చూడాలి. ఇక్కడ సీన్ చూస్తే ఒకవైపు అంతులేని శక్తి, అహంకారంతో ఉన్న ఒక సింహం. దానికి ఆకలి వేస్తేనే వేటాడాలన్న రూల్ ఏం లేదు. కేవలం తన ఆధిపత్యం చూపించుకోవడానికి విచక్షణారహితంగా జంతువుల్ని చంపేసేది. ఇక రెండోవైపు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్న నిస్సహాయ జంతువులు. ఇది బలం, బలహీనత మధ్య పోరాటం కంటే చాలా పెద్దది. రోజూ జరుగుతున్న ఈ అనవసరమైన చావుల్ని ఆపడానికి జంతువులన్నీ కలిసి గుండెమీద రాయి వేసుకుని ఒక బాధాకరమైన ఒప్పందానికొచ్చాయి. అదేంటంటే, ప్రతిరోజూ తమలో ఒకరిని సింహానికి ఆహారంగా పంపాలి. కనీసం ఆ ఒక్క త్యాగం వల్లనైనా మిగతా జంతువులు ఆ రోజు బతకొచ్చని వాటి ఆశ. అలా రోజులు గడుస్తుందాయి. ఒక్కో జంతువు తమ ప్రాణాలను అర్పిస్తోంది. కాని ఒకరోజు కథను మలుపు తిప్పే ఒక ఊహించని హీరో వంతు వచ్చింది. ఈ భయంకరమైన ఒప్పందాన్ని సవాలు చేసే సమయమొచ్చింది. ఒకరోజు సింహానికి ఆహారంగా వెళ్లాల్సిన వంతు ఒక చిన్న కుందేలుది. అయితే మిగతా జంతువుల్లా తలొంచి చావుకి సిద్ధపడలేదు ఆ కుందేలు. లొంగిపోవడానికి బదులు ఫైట్ చెయ్యాలని డిసైడయింది. తన బలంతో కాదు, తెలివితో. ఈ ఒక్క నిర్ణయమే ఆ అడవి భవిష్యత్తును మార్చేసింది. ధైర్యం ఉంటే సరిపోదు కదా, దానికి తగ్గ ప్లాన్ కూడా ఉండాలి. ఇప్పుడు మనం ఆ కుందేలు వేసిన మాస్టర్ ప్లాన్ ఏంటో చూద్దాం. అది సింహం బలాన్ని కాదు, దాని వీక్నెస్ని ఎలా టార్గెట్ చేసిందో తెలుసుకుందాం. చూడండి, ఇది సింపుల్ ట్రిక్ కాదు, ఒక సైకలాజికల్ గేమ్. ఫస్ట్ స్టెప్, కావాలనే లేటుగా వెళ్లడం. ఎందుకు? సింహం కోపాన్ని పీక్స్కి తీసుకెళ్లి సరిగ్గా ఆలోచించకుండా చేయడానికి. నెక్స్ట్, ఇంకో సింహం ఉందని కట్టుకథ అల్లడం. ఇది డైరెక్ట్గా దాని అహంకారాన్ని దెబ్బతీస్తుంది. ఆ తర్వాత దాని కోపాన్ని దానికి వ్యతిరేకంగా ఆయుధంగా మార్చడం. ఇక ఫైనల్గా అదే కోపంతో దాన్ని నాశనం వైపు నడిపించడం. పర్ఫెక్ట్ ప్లాన్ కదా? సింహం ముందు నిలబడి కొంచెం కూడా భయపడకుండా కుందేలు తన కథ మొదలుపెట్టింది. ఆ మాటలు సింహం ఈగోని సూటిగా తాకాయి.
తన రాజ్యంలో ఇంకో సింహముందనే ఆలోచనే దానికి పిచ్చెక్కించింది. కుందేలు వేసిన ఎరకి సింహం కంప్లీటుగా చిక్కిపోయింది. సో ఇప్పుడు కథ క్లైమాక్స్కి వచ్చేసింది. మాటలతో మొదలైన ఈ యుద్ధం ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి చేరుకుంది. కుందేలు ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఇక్కడే తేలిపోతుంది. కోపంతో ఊగిపోతున్న సింహాన్ని కుందేలు ఒక పాత బావి దగ్గరికి తీసుకెళ్ళింది. మీ శత్రువు ఇక్కడే, ఈ బావిలోనే దాక్కున్నాడు అని చెప్పింది. ఇక కోపంతో కళ్ళు మూసుకుపోయిన సింహం ఎదురుగా ఎవరున్నా ఎదుర్కోడానికి రెడీ అయిపోయింది. ఆవేశంతో మండిపోతూ సింహం బావిలోకి చూసింది. నీళ్లలో తన ప్రతిబింబం కనిపించింది. కాని కోపంలో ఉన్నదానికి అది తన రూపమని అర్థం కాలేదు. నిజంగానే ఇంకో సింహం అనుకుంది. ఈ అడవి నాది అని గర్జించి తన అహంకారంతోనే తన చావును తానే రాసుకుంది. అంతే, ఇంక రెండో ఆలోచన లేదు. తన శత్రువుని చంపేయాలన్న ఆవేశంతో సింహం బావిలోకి దూకేసింది. దాని కోపం, దాని అహంకారమే దాని కళ్లకు గంతలు కట్టేశాయి. ఫలితంగా అది నీళ్లలో మునిగి చనిపోయింది. ఇలా సింహం కథ ముగిసింది. కాని మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠం ఇక్కడే మొదలవుతుంది. ఇంతకీ ఈ కథ మనకు చెప్పే ఆ శాశ్వతమైన నీతి ఏంటి? దాని గురించి ఇప్పుడు విశ్లేషిద్దాం. సింహం అంటే ఏంటి? అది పశుబలం, అంటే ఆలోచనలేని శక్తి. కాని తెలివిలేని బలం ఎంత పెద్దదైనా అది చాలా బలహీనమైనది. ఒక మంచి ప్లాన్ ముందు అది చాలా ఈజీగా మోసపోతుంది. సో ఈ మొత్తం కథలో మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్య విషయం ఏంటంటే, బలం కన్నా తెలివే గొప్పది. ఫిజికల్ స్ట్రెంగ్త్కి లిమిట్స్ ఉంటాయి, కాని తెలివికి, ఆలోచనకి ఎలాంటి హద్దులు ఉండవు. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయమేంటంటే, కుందేలు తెలివి కేవలం తన ప్రాణాల్ని కాపాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడలేదు. దాని ఒక్క ఆలోచన ఆ అడవిలోని జంతువులన్నింటికీ స్వేచ్ఛనిచ్చింది. అంటే ఒకరి సరైన వ్యూహం ఒక సమాజాన్నే కాపాడగలదు. ఈ కథ కేవలం జంతువుల గురించి కాదు, మనందరి గురించి కూడా. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని సమస్యలు సింహంలాగే చాలా పెద్దవిగా, అసలు పరిష్కరించలేమేమో అనిపిస్తాయి. కానీ ఈ కథ మనకొకటి గుర్తుచేస్తోంది. సరైన ప్లాన్, మంచి ఆలోచన ఉంటే ఎంత పెద్ద సమస్యనైనా ఎదుర్కోవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ తెలివితో ఓడించాల్సిన ఒక సింహముంటుంది. ఆ సింహమేంటో గుర్తించడమే మనం వేసే మొదటి అడుగు. ఒక్కసారి ఆలోచించండి.